గురువుగారు, ఇదే సర్గలో 36వ శ్లోకం గురువుగారు. ఇప్పుడు మీరు వివరించిన దానివల్ల ఇది కూడా అర్థమైంది, అయినా అడుగుతున్నాను గురువుగారు. తన నాశము కొరకే ఈ మనస్సు ఆత్మను దర్శించుచున్నది, మరియు ఇది తనకు ప్రాప్తింపనున్న నాశము నెరుగుజాలకున్నది. దుర్బుద్ధి యగవాడు తనకు సంభవింపనున్న వినాశనమును గూర్చి ఏమీయును ఎరుంగజాలడు సాలకుండును కదా అన్నారు గురువు. ఇక్కడ దుర్బుద్ధి అని ఎందుకు చెప్పారు గురువుగారు?
ఆత్మను ఎరగకపోవటం దుర్బుద్ధిగా ఇక్కడ ప్రయోగించారు ఆ మాటని. ఇక్కడ బుద్ధి అంటే ఏంటి? నిశ్చయ జ్ఞానం కదా.
అవును గురు.
దుర్బుద్ధి అంటే దుర్నిర్ణయం, దుర్నిశ్చయం. అర్థమైంది కదా? పొరపాటుగా అవగాహన చేసుకుంటున్న వాడు పొరపాటులోకే వెళుతుంటాడు తప్పితే వాస్తవంలోకి ఎలా వెళ్తాడు అన్నది ఇక్కడ ఉద్దేశం. దుర్బుద్ధి వినాశం ప్రత్యుపస్థితం అన్నారు.
అవును గురు.
నహి జానాతి దుర్బుద్ధి వినాశం ప్రత్యుపస్థితం. ముందు రాబోయే ఆ ప్రమాదాన్ని అజ్ఞాని తెలుసుకోలేడు కదా. జ్ఞానం కలిగిన వాడు మాత్రమే తెలుసుకోగలడు. జ్ఞానికి వినాశం అనేది కనపడదు అసలు. అతడు శాశ్వతుడు. ఆ శాశ్వతుడైనప్పుడే అతడు జ్ఞానిగా పిలువబడతాడు తప్ప లౌకికమైన సాధనల ద్వారా లౌకికమైన ఆర్జనలు అంటే జ్ఞానార్జనలు ఏవైతే ఉన్నాయో ఇవి జ్ఞానం కింద ఇక్కడ పరిగణింపబడవు. ఎందుకంటే ఇవన్నీ నిరంతరం మారిపోయేవి, నశ్వరములు కాబట్టి. అర్థమైంది కదా? ఈ మనసు నిరంతరం ఏదో ఒక కోరిక కోరడం అనేది తను తాను చంపుకోవడానికే కదా.
అర్థమైంది.
ఒక సంకల్ప రూపంలో ఇప్పుడు కనపడుతూ ఉన్నది, మరొక కోరిక కోరడంతో ఆత్మ వినాశనాన్ని చూస్తూ ఉన్నది. అప్పటి వరకు నువ్వెవరంటే ఫలానా అని చెప్పింది, ఇంకోటి కోరటంతో ఆ ఫలానాన్ని నశింపజేస్తూ ఉన్నది కదా.
అవును గురువు గారు,
ఇదనమాట ఇక్కడ విషయం. అర్థమైంది కదా?
అర్థమైంది గురువు గారు.
అందువల్ల దుర్బుద్ధి అనే మాటని ఇక్కడ ప్రయోగించారు స్వామి. తర్వాత నెక్స్ట్.
గురువు గారు అంతే గురువు గారు. జై శ్రీరామ్ అండి.